జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న.
జై జై నేతన్న, జై జై నేతన్న.
జై మార్కండేయ, చేనేత వస్త్రాలని. జై మార్కండేయ, జై మార్కండేయ.
స్తానని
రాష్ట్ర ప్రభుత్వం పిలుపు పిలుపు మేరకు
రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు నేను
నేను చేనేత వస్త్రాలను ధరిస్తానని,
చేనేత వస్త్రాలను ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు
అలాగే నా కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు ధరించేటట్లు కృషి చేస్తానని
ధరించేటట్టు కృషి చేస్తానని
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై మార్కండేయ. సరే, ఓకే.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా ఏడీ గారు గారికి, మన ముఖ్య అతిథి అయిన జిల్లా additional collector sir Chandrasekhar sir గారికి, మరియు సహకార సంఘాల అధ్యక్షులు జోగిపేట సహకార సంఘం అధ్యక్షులు అశోక్ గారికి, నారాయణఖేడ్ సహకార సంఘం అధ్యక్షులు ప్రకాష్ గారికి, ఉల్లి సంఘం అధ్యక్షులు కృష్ణ గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన పద్మశాలి కుల బాంధవులకి, వివిధ చేనేత సహకార సంఘాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ జాతీయ చేనేత దినోత్సవం జరుపుకోవడానికి, జాతీయ చేనేత దినోత్సవం అని అంటే పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున విదేశీ బహిష్కరణ స్వదేశీ ఈ స్వదేశీ అనే ఉద్యమాన్ని పంతొమ్మిది వందల ఐదులో ఆగస్టు ఐదు ఏడున ప్రారంభించడం జరిగింది. దాన్ని బేస్గా తీసుకొని రెండు వేల ఆరులో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. చేనేత దినోత్సవం అనేది ఒకటి ఉండాలి, నేతన్న కూడా ఒక దినం ఉండాలి అనే ఉద్దేశంతో ఎర్రమాద వెంకన్న మన తెలుగువాడే తను దేశవ్యాప్తంగా తిరిగి చేనేత దినోత్సవం జరపాలన్న సంకల్పాన్ని తీసుకొని వివిధ సంఘాలను ఏకం చేసి పంతొ రెండు వేల పదిహేను ఆగస్టు ఏడున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెన్నైలో ఇది ఈ దినాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి జే జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, కానీ నేతన్నల కష్టాల గురించి మాత్రం పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఏ ప్రభుత్వాలు కూడా ఇంతవరకు పట్టించుకున్నట్టు దాఖలాలు కూడా లేవు. పేరుకే ఈ ఇంత ఇన్ని ఫండ్లు ఇచ్చినాం, అంత ఫండ్ ఇచ్చినాము అని చెప్పేసి అని గవర్నమెంట్లు అన్నీ చెప్తున్నాయి. ఫండ్స్ ఎంతవరకు చేనేత వరకు అందుతున్నాయి అనేది తెలీదు. మన జిల్లాలో ఐదు ఆరు చేనేత సహకార సంఘాలు ఉన్నాయి, అన్నీ కూడా కుంటుపడిపోయి ఉన్నాయి. ఒక్కటి కూడా నడుస్తున్నదన్న గ్యారంటీ లేదు. జోగిపేట ఉన్నదైతే నేనైతే రెండుసార్లు సందర్శించడం జరిగింది, దీనావస్థలో ఉన్నాయి. నేను నారాయణఖేడ్ వాటిని అయితే చూడలేదు ఇప్పటిదాకా. సో అవి ఎలా ఉన్నది పరిస్థితి, ఎందుకంటే ఎక్కడ కూడా నేతన్నకు ప్రోత్సాహం అనేదే లేదు. నేత కార్మికులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కార్మికులుగానే ఉన్నారు, కానీ ఇంతవరకు వాళ్ళకి చేయూత లేదు, వాళ్ళని ఆదుకునేవాడు లేడు, వాళ్ళు ఏం చేస్తుందో తెలియదు. ఇంకో పని చేసుకోవడానికి వాళ్ళకి ఇంకో పని కూడా రాదు, చెయ్యలేరు వాళ్ళు ఇంకో పని కూడా. ఏం చేస్తారు మీరు అంటే రోజు యాభై రూపాయల కూలికి కూడా పోతున్నారు. యాభై రూపాయలు వంద రూపాయలు ఎట్లా సాగదీస్తున్నారు అనేది దీనావస్థలో ఉన్నారు. ఒక్కొక్క నేతన్నని చూస్తే వాళ్ళ షర్ట్ ఇప్పి చూస్తే స్కెల్ మొత్తం వాళ్ళని లెక్క పెట్టవచ్చు. అలాంటి దీనావస్థలో పద్మశాలి కులస్తులు ఉన్నారు. సో వారందరికీ నేను ప్రభుత్వాన్ని విన్న విన్నవించేది ఏంటంటే జిల్లా పద్మశాలి సంఘం తరఫున నేతన్నను ఆదుకోవాలి. వాళ్ళకి ఈ రంగంలో కాకుండా వేరే ఇంకేదైనా రంగంలో ప్రోత్సహించండి, లేదంటే ఇదే రంగాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
సో చాలా చక్కగా విద్యార్థిని విద్యార్థులు చాలా బాగా మాట్లాడారు. చేనేత యొక్క ఇంపార్టెన్స్ మరియు వారి వాటి యొక్క ప్రాశస్త్యతం కానీ వారిని వారు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళని కానీ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో మనము చేనేతలో మనము చాలా ఆ, మనం చేస్తున్నటువంటి పనులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు కానీ ఇంకా ముందుకు వెళ్ళాల్సిన తరుణం ఎంతగా ఉంది. అంటే ప్రభుత్వం మనకి ప్రతిసారి కొంత చేయూతను అందిస్తూ ఉంది. అంటే నేతన్న చేయూత పథకం అని కానీ, లేకపోతే భారతీయ మన భారతీయ నే ఆ, నేతన్న దివస్ ఆ, మన వీవర్స్ ముద్రా యోజన సన్ ఆ, వ- ద్వారా కానీ, తర్వాత ఆసరా పెన్షన్లు కూడా కొంతమందికి నేతన్న కార్యక్రమాలకి మనకు కొంతమందికి ఇవ్వడం. సో ఇలా కొన్ని కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాము. అట్లాగే టెక్స్టైల్ పార్కులు కూడా అభివృద్ధి చేయడానికి కూడా ప్రభుత్వం ఆ, ముందుకు ర- ముందుకు వచ్చింది. సో అట్లాగే తెలంగాణ టెక్స్టైల్ అపరల్ పార్క్ కూడా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంతో పాటుగా ఆ, మనకు అంటే అందులో మోస్ట్ ప్రాబ్లీ అది పవర్లూమ్ సెక్టార్కి సంబంధించింది ఉంది. సో చేనేతకు సంబంధించింది కాకపోయినప్పటికీ టెక్స్టైల్స్లో ముందుకు వెళ్ళడానికి కూడా ప్రణాళికలు రూపొందించుకోవడం జరిగింది. అయితే ఇదంతా మనకు చేస్తున్నప్పటికీ ఇంకా కింద స్థాయి వరకు, ఇంతకుముందు వరకు వేదిక మీద ఉన్నటువంటి పె- పెద్దలు చెప్పినట్టుగా కింద స్థాయి వరకు కూడా ఇంకొంత వెళ్ళాల్సిన అవసరం చాలా ఉన్నది. సో వాటికి సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పనలో అట్లాగే ప్రభుత్వానికి మనకు హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి సహకార సంఘాల యొక్క ఇబ్బందుల్ని కూడా ప్రభుత్వం దృష్టికి ఆ, మేము తీసుకువెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాము. అట్లాగే ఇంతకు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఈ మీటింగ్కి సంబంధించినటువంటి ఒక్కరోజే కాకుండా సబ్సిక్వెంట్గా కూడా మరి ఒకసారి మీతోటి కూడా మాట్లాడతాము. ఆ మీటింగ్కి సంబంధించిన కూడా కలెక్టర్.